ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు ఈ కథను విన్నా వినిపించినా కష్టాలు తొలగి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. పూర్వం వెనుకటికో విప్రగృహిణి ఇంటి పని చేసేది, వండేది, వార్చేది, అందరికీ పెట్టేది. తాను సుష్టిగా కూడా తినేది. తీరిగ్గా కూర్చుని బోరునే ఏడ్చేది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని ఎవరైనా అడిగితే ఏడవడానికి కూడా కారణముండాలా ఏమి అంటూ ఇంకాస్త ఎక్కువగా ఏడ్చేది. కొన్నాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చిరాకొచ్చింది. కారణం చెప్పకుండా ఏడిస్తే కాళ్ళు విరగ్గొడతామని హెచ్చరించారు. అందుకు భయపడి ఆ బ్రాహ్మణ ఇల్లాలు ఊరి చివరి చిట్టడవికెళ్ళి అక్కడ కూర్చుని ఏడవసాగింది. ఆ దారిన వెళుతున్న ఒక రాక్షసుడు ఆమెను పలకరించి విషయం తెలుసుకుని, ఇంతే కదా, ఇంటికెళ్ళి మీ అబ్బాయి ప్రక్కలో ఓ త్రాచుపాముని పెట్టు, అది కాస్త కరుస్తుంది, నీ కొడుకు చనిపోతాడు. ఆ ఒక్క కారణంతో సంవత్సరికాలు పెట్టి సూతకం పోయేదాకా ఏడాది పొడవునా ఏడ్చుకోవచ్చు అని సలహా చెప్పి వెళ్ళిపోయాడు. విప్రమహిళకు ఆ మాటలు నచ్చాయి. ఇంటికెళ్ళి కొడుకు పక్కలో ఒక త్రాచుపామును పెట్టింది. కొడుకులా చావగానే ఏడుపు మొదలు పెడదామని కాసుకుని కూర్చుందామె. కానీ ఆమె కొడుకు ఆ పాముని తాకగానే అది కాస్త బంగారపు మొలతాడుగా మారిపోయింది. తనకు బంగారం దొరికిందని ఆ కుర్రాడు మురిసిపోసాగాడు. దాంతో ఈ శోకాన్నల సోదమ్మకి ఏడ్చే అవకాశం పోయింది. కొడుకు బంగారం దొరికితే ఏడవకూడదు కదా, పోని పాము సంగతి చెబితే తన మీద హత్యానేరం పడుతుంది కదా, అందువల్ల మళ్ళా అడవికెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. ఈసారికొక కసాయివాడు కనిపించి, నీ కూతురి బొట్టు పెట్టెలో ఓ తేలుని పెట్టు, అది మీ అమ్మాయిని కుట్టగానే ఆ వంకన ఏడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ పద్ధతి బాగుంది అనుకుని ఇంటికెళ్ళి బొట్టు పెట్టెలో తేలును పెట్టి అది తన కూతురినెప్పుడు కుడుతుందా, ఎప్పుడు ఏడుద్దామా అని నిరీక్షించసాగింది. కానీ తీరా ఆ కూతురు బొట్టు పెట్టెలో చెయ్యి పెట్టగానే ఆ తేలు కాస్త చేర్చుక్కుగా మారిపోయింది. ఆ పిల్ల ఆ చేర్చుక్కని కూడా అలంకరించుకుని తోటి పిల్లలతో చెమ్మచిక్కలాడడానికి వెళ్ళిపోయింది.
ఈ ఎత్తుగడ కూడా విఫలం కావడంతో విప్రమహిళ మళ్ళా అడవికి వెళ్ళింది. అక్కడో కిరాతకుడు తారసపడి, నీ పెంపుడు పిల్లికి విషం పెట్టి నువ్వే చంపేయ్, ఆ శవాన్ని ఒళ్ళో పెట్టుకుని దర్జాగా ఏడు అని చిట్కా చెప్పి వెళ్ళిపోయాడు. సరేనని ఇంటికెళ్ళి పిల్లిని చంపి శవాన్ని ఒళ్ళో వేసుకుని ఏడవడం మొదలుపెట్టింది. అందరూ పొగిడి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగితే నా పిల్లి చచ్చిపోయిందని చెప్పింది. ఆమె అలా చెప్పిందో లేదో ఇంతలోని పిల్లి లేచి నేనేం చావలేదులే అనేసి తుర్రున పారిపోయింది. అరక్షణం తెల్లబోయి మళ్ళా అడవికి వెళ్ళి బోరు బోరున ఏడుపు మొదలుపెట్టింది. లోక సంచారార్థం అటుగా వచ్చిన శివపార్వతులు ఆమెను పరామర్శించి విషయం తెలుసుకుని చిరునవ్వులు రువ్వుతూ, సాధ్వ్యమ్మ తల్లి, గతంలో నువ్వు గణేశుని పూజ పట్టి ఉల్లంఘన చేశావు. పూజ పట్టినందువల్ల సిరి సంపదలు, ఉల్లంఘన చేయడం వల్ల ఇలా అకారణ శోకము కలిగాయి. నువ్వు తిరిగి మళ్ళా పూజ చెయ్యి, నీకు సిరి సంపదలు పెరిగి కారణం లేని కన్నీళ్లు వ్యాధి తగ్గుతుంది, కష్టాలు తొలగిపోతాయి అని ఉపదేశించారు. అంతటితో జ్ఞానోదయమైన ఆమె ఇంటికి వెళ్ళి గణేశుని పూజ పట్టి ఉద్యాపన చేసుకుంది. జీవితాంతం శోకమనేది లేకుండా సుఖంగా వర్ధిల్లింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.